నేను జి అరవింద్ నాలుగు డెబ్బై మార్కులకు నాలుగు అరవై ఆరు తెచ్చుకొని స్టేట్ ఫస్ట్ సాధించాను. దీనికి కారణం లెక్చరర్లు మా ఒక ప్రణాళిక విధంగా మమ్మల్ని ప్రిపేర్ చేసి ఎగ్జామ్కి అన్ని విధాలుగా తయారు చేసి ఎగ్జామ్స్ రాపించారు. దీనికి నాకు స్టేట్ ఫస్ట్ రావడం దీనికి ఇది ఒక ముఖ్యమైన కారణం. నాకు స్టేట్ ఫస్ట్ స్టేట్ ఫస్ట్ సాధించినందుకు నన్ను నాకు హెల్ప్ చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నేను అభ్యాస్ జూనియర్ కాలేజ్లో చదువుకున్నాను. సీనియర్ ఎం సీనియర్ ఎంపీసీలో నాకు వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు రాగా నేను జిల్లా కడప జిల్లా స్థాయిలో ఫస్ట్లో నిలిచాను. దీనికి కారణమైన మా అధ్యాపకులకు, మా తల్లిదండ్రులకు నా కృతజ్ఞతలు.
హరిచందన, నేను అభ్యాస్ జూనియర్ కళాశాలలో చదువుతున్నాను. బైపీసీ విభాగంలో నాకు నాలుగు నలభైకి గాను నాలుగు వందల ఇరవై ఏడు మార్కులు తెచ్చుకున్నాను. దీనికి కారణమైన నా ఉపాధ్యాయులకు, నా తల్లిదండ్రులకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మెడిసిన్లో సీట్ కొట్టడమే నా ముఖ్య లక్ష్యంగా పెట్టుకున్నాను. అందుకే నేను ఈ కళాశాలలో చేరినాను.
నా పేరు కె శ్రావ్య. నేను అభ్యాస్ జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. నాకు జూనియర్ ఎంపీసీలో ఫోర్ సెవెన్ ఫోర్ సెవెంటీకి గాను ఫోర్ సిక్స్టీ ఫైవ్ వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. దీనికి కారణమైన నా అధ్యాపకులకు, నా తల్లిదండ్రులకు కృతజ్ఞతలు.
లక్ష్మి. నేను ఇంటర్లో second state rank second second state rank తెచ్చుకున్నాను. నాలుగు డెబ్బై గాను నేను నాలుగు అరవై ఐదు మార్కులు తెచ్చుకున్నాను. ఇందుకు కారణమైన మా అధ్యాపకులకు, మా తల్లిదండ్రులకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
లో ప్రతి సంవత్సరము స్టేట్ ఫస్ట్ ర్యాంకులు, జిల్లా ఫస్ట్ ర్యాంకులు సాధిస్తున్నది కారణము ఇక్కడ పరీక్ష ప్రణాళిక విధానము, సిలబస్ స్టూడెంట్స్కి ఇన్ టైంలో అయిపోయేసి వాళ్ళ పరీక్ష ప్రణాళిక విధానంలో ముందుగానే టైం టేబుల్ ఇచ్చి వాళ్ళకి మంచి మార్కులు తేవడానికి సహకరిస్తున్నాము. అదేవిధంగా విద్యార్థులు కూడా ఆ పరీక్ష ప్రణాళికకు కట్టుబడి చదివి మంచి మార్కులు సాధిస్తున్నారు.
కృషి ట్వంటీ ఫోర్ ఈరోజు వెలువడిన intermediate first year and second year ఫలితాల్లో అభ్యాస్ జూనియర్ కాలేజీ స్టేట్ ర్యాంకులు సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బై మార్కులు గాను నాలుగు వందల అరవై ఆరు మార్కులు జి అరవింద్ అనే విద్యార్థి స్టేట్ ఫస్ట్ రావడం జరిగింది. ఇది ప్రొద్దుటూరికే గర్వకారణం. స్టేట్ ఫస్ట్ రావడం అనేది ఏడు సంవత్సరాలు జరిగింది అభ్యాస్ ఫస్ట్ రావడం.
తర్వాత స్టేట్ సెకండ్ వచ్చేసి నలుగురు విద్యార్థులు రావడం, అందులో సన్ముఖ సాయి గణేష్ నాలుగు వందల డెబ్బై మార్కులు గాను నాలుగు వందల అరవై ఐదు మార్కులు, ప్రసన్నలక్ష్మి నాలుగు వందల అరవై ఐదు మార్కులు, చైతన్య కుమార్ నాలుగు వందల అరవై ఐదు మార్కులు, శ్రావ్య నాలుగు వందల అరవై ఐదు మార్కులు, తర్వాత మానస నాలుగు వందల అరవై రెండు మార్కులు, జయ హంసిక నాలుగు వందల అరవై రెండు మార్కులు, మోక్షిత నాలుగు వందల అరవై ఒక్క మార్కు, హారిక నాలుగు వందల అరవై మార్కులు, దివ్యవాణి నాలుగు వందల అరవై మార్కులతో ఇది జిల్లాలోనే నాలుగు వందల అరవై మార్కులు పైబడి పదకొండు విద్యార్థులు రావడం అనేది కూడా ఫస్ట్ ప్లేసే. తర్వాత సీనియర్ ఎంపీసీలో జిల్లా ఫస్ట్ వెయ్యి మార్కులు గాను తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు బిఆర్ వైష్ణవి రావడం జరిగింది. గత పద్నాలుగు సంవత్సరాల నుంచి అభ్యాస్ జూనియర్ కాలేజీ జిల్లాలో ప్రథమ స్థానంలో నిలవడం అనేది పద్నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ఇంతటి ఘన విజయానికి కారణమైనటువంటి అధ్యాపకులకు, మా పైన నమ్మకం ఉంచిన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు. మా విద్యార్థులందరికీ కూడా, మంచి మార్కులు సాధించిన మా విద్యార్థులందరికీ కూడా కళాశాల కరస్పాండెంట్ తరపున, ప్రిన్సిపల్ తరపున, అధ్యాపకుల తరపున వారందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.